రాష్ట్ర ప్రభుత్వం ఫోటోగ్రాఫర్స్లను ఆదుకోవాలని తెలంగాణ ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ గౌడ్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో హైదరాబాద్ సిటీ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ల పరిస్థితి దుర్భరమైన పరిస్థితిగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా తమకు హామీలు ఇవ్వడమే తప్ప ఆదుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం హామీలను ఇచ్చి మరిచిందని, నేటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే దారిన పోవడం విడ్డూరంగా మారిందని తెలిపారు. వీడియోగ్రాఫర్స్ కుటుంబాలకు తామే చందాలుగా వేసుకుని ఆదుకోవడం జరుగుతుందని స్పష్టం చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తమను గుర్తించి ఆదుకోవాలని, అర్హులైన ఫోటోగ్రాఫర్స్ కు ప్రభుత్వ గుర్తింపు కార్డులను అందించాలని ఆకాంక్షించారు. ఎల్పీ నగర్ కేబీఆర్ కన్వెన్షన్ లో ఫోటోగ్రాఫర్స్ ఎగ్జిబిషన్ ను ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది వరకు జరగనున్నట్టు ప్రతి ఒక్కరూ విచ్చేసి జయప్రదం చేయాలని కోరారు.
ఈరోజు Hyderabad city photo and videographer association నూతన ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగినది. ఈ Hyderabad city photo and videographer association అధ్యక్షులుగా జగదీష్ గారు గారు జగదీష్ గారు వారి కార్యవర్గం ఎన్నికవడం జరిగింది. దానికి రాష్ట్ర కమిటీ నుండి ప్రధాన కార్యదర్శిగా శ్రీనివాస్ గౌడ్ని మాట్లాడుతున్నాను. మరి ఫోటోగ్రాఫర్ల ఐక్యత కొరకు ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్ర ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ల సంక్షేమ సంఘం ఏర్పడి ఈ రోజున దేశంలోనూ ఎక్కడ లేని విధంగా ఒక కుటుంబ భరోసా పథకాన్ని తీసుకొచ్చి ఇప్పటి వరకు ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు నూట రెండు కుటుంబాలకు ఒక కుటుంబానికి ఒక లక్ష యాభై వేల రూపాయల నుండి ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు అందివ్వడం జరిగింది. అదే కాకుండా ఆపదలో ఉన్న ఫోటోగ్రాఫర్లు కాలు చెయ్యి ఇరిగి బెడ్ రెస్ట్లో ఉండి మరి ఎవరైతే ఉన్నారో వారికి మా రాష్ట్ర అసోసియేషన్ ద్వారా పదివేల రూపాయలు అలా అందిస్తూ ఇప్పటి వరకు ఇరవై లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. మరి ఈ రోజున ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ఫోటోగ్రఫీ మమ్మల్ని ఫోటోగ్రాఫర్లను ఆదుకోలేదు. ఆదుకోపోయినప్పటికీ మేమందరము రాష్ట్ర వ్యాప్తంగా కలిసి ఫోటోగ్రాఫర్లు అందరం ఒకతాటి మీదకి వచ్చి కేవలం పది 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 రూపాయలు, ఒక టీ తాగితే పది రూపాయలు అవుతుంది. అలాంటి పది రూపాయలని ఈరోజు ఒకరొకరుగా మేమందరం వేసుకుంటూ ఈ రోజున ఇన్ని కుటుంబాలను ఆదుకోవడం జరిగింది. మరి ఈరోజు ఈ ప్రమాణ స్వీకారం రోజున రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే విన్నవించుకుంటున్నాం, ఫోటోగ్రాఫర్లను గుర్తించాలి, రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి. ఎంతోమంది పేద ఫోటోగ్రాఫర్లు ఉన్నారు, ఎంతోమంది పగలనక రాత్రనక ప్రయాణం చేస్తూ ఎంతోమంది చనిపోయిన కుటుంబాలు ఉన్నాయి. మరి వారిని కూడా ఆదుకోవాలని, అర్హులైన ఫోటోగ్రాఫర్లను గుర్తించాలని గతంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు ఎనిమిది జిల్లాలలో అసోసియేషన్ బిల్డింగ్ కట్టడానికి వారు సహకరించారు. మరి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం revanthreddy గారి ఆధ్వర్యంలో మరి ఇప్పుడు కూడా మా ఫోటోగ్రాఫర్లని ఆదుకోవాలని, మరి ఎక్కడైతే బిల్డింగ్స్ లేవో అక్కడ జిల్లాలలో మాకు స్థలాలు ఇచ్చి బిల్డింగ్ కట్టించాలని, ఫోటోగ్రాఫర్లని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని మరొకసారి ఈ నూతనంగా ఎన్నికైన ఈ కమిటీకి తెలంగాణ రాష్ట్ర అసోసియేషన్ పక్షాన శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఫోటోగ్రాఫర్లు అందరూ కూడా కలిసిమెలిసి ఉండి మన హక్కులు సాధించుకోవాలని, అదేవిధంగా ఈ నెలలో ఎల్బీ నగర్లో రేపు ఇరవై ఆరో తారీఖు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తేదీలలో కేబీఆర్ కన్వెన్షన్లో అత్యంత వైభవంగా రోజుకు పదివేల మంది ఫోటోగ్రాఫర్లతో ఈ మూడు రోజులు ముప్పై నుంచి నలభై వేల మంది ఫోటోగ్రాఫర్లు విజిట్ చేస్తారు. ఈ మూడు రాష్ట్రాల నుండి కూడా, అదేవిధంగా సౌత్ india నుండి కూడా ఇక్కడికి వస్తారు. ఈ ఫోటో ట్రేడ్ ఎక్స్పోలో వంద కంపెనీలకు సంబంధించిన కెమెరా ప్రోడక్ట్స్ నూతనంగా మరి వచ్చిన వాటిని అన్నిటి కూడా ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ ఎక్స్పోకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఫోటోగ్రాఫర్లందరూ విచ్చేసి మరి మీకు కావలసిన కెమెరాలు, అదేవిధంగా నూతన టెక్నాలజీని, అదేవిధంగా వర్క్షాప్లను సద్వినియోగం చేసుకోవాలని, భవిష్యత్తులో ఫోటోగ్రాఫర్లు అందరినీ కూడా అప్డేట్ అవుతూ నూతనంగా వచ్చిన ఈ అన్నిటిని వినియోగించుకొని మీరందరూ ఇంకా ఉన్నత స్థాయిలో ఎదగాలని కోరుకుంటూ మీ రాపర్తి శ్రీనివాస్ గౌడ్.